మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇక రెండోసారి విచారణకైతే హాజరయ్యారు విజయ్. కరూర్ తొక్కిసలాట ఘటనపై అయితే సీబీఐ విచారణ చేపట్టింది. సీబీఐ విచారణకు హాజరయ్యారు టీవీకే చీఫ్ విజయ్. ఇక రెండోసారి విచారణకైతే హాజరైనట్టు తెలుస్తుంది విజయ్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి, మా ఢిల్లీ బ్యూరో చీఫ్ శ్రీకర్ అందిస్తారు. Srikar.
Yes, మనకు మనం కనుక చూసుకుంటే తమిళ సూపర్ స్టార్ అలానే టీవీకే చీఫ్ తమిళ వెట్రి కళగం చీఫ్ అయినటువంటి దళపతి విజయ్ మళ్ళొకసారి అయితే సీబీఐ విచారణకి హాజరైనట్టుగా కూడా మనం చూడవచ్చు. ముఖ్యంగా చూసుకోవాలంటే కరూర్ తొక్కిసలాట ఘటన ఏదైతే కొద్ది నెలల క్రితం జరిగిందో, ఎక్కడైతే చాలా మంది ప్రజలు తమ ప్రాణాలను అయితే కోల్పోయారో అదే విషయానికి సంబంధించి రెండోసారి అయితే విచారణకు అయితే సీబీఐ తమిళ సూపర్ స్టార్ అయినటువంటి విజయ్ అయితే పిలవడం జరిగింది. ఆల్రెడీ ఇంతకు ముందు పోయిన వారమే పిలవడం అయితే జరిగింది. ఫస్ట్ ట్వెల్త్ తేదీన అయితే ఇంతకు ముందు తమిళ సూపర్ స్టార్ విజయ్ అయితే సీబీఐ విచారణ పిలవడం జరిగింది. ఆ విచారణలో ఎన్నో ప్రశ్నలు అయితే సీబీఐ విజయ్కి సంధించినా కూడా వాళ్ళు ఆశించినటువంటి ఒక స్పష్టమైనటువంటి సమాధానం అయితే విజయ్ అయితే సీబీఐ వారికి ఇవ్వలేకపోయారని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా చూసుకోవాలంటే అసలు కరూర్ తొక్కిసలాట ఘటన ఏదైతే జరిగిందో దానికి ముందు ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ ఎలా అయితే ఒక వ్యవస్థని ఎలా హ్యాండిల్ చేయాలనేటువంటిది అటు తమిళ సూపర్ స్టార్ అయినటువంటి విజయ్ కానీ అతని political party members T V K Tamil Vetri Kazhagam members అయినా కూడా ఒక ఈవెంట్ ని ఆర్గనైజ్ చేసేటప్పుడు ఎలా ఆర్గనైజ్ చేయాలని కరెక్ట్ ప్లానింగ్ లేకపోవడమే వీటి తొక్కిసలాట ఘటన కారణం. అండ్ ఈ ఆర్గనైజేషన్ కమిటీలో ఉన్న వారందరినీ కూడా సీబీఐ ప్రశ్నించడం అయితే జరిగింది. అయితే ఈ కేసు మున్ముందు ఎట్లా ఎటు దారితీస్తుందా, అసలు టీవీకేని ప్రెజరైజ్ చేయడానికి ఎన్డీఏని ఇదంతా చేస్తుందా, లేకుంటే డిఎంకే ప్లాన్ లో భాగంగానే ఆ తొక్కిసలాట జరిగింది ఇటువంటి
Right Srikar,
పరిస్థితుల్లో అసలు.
right Srikar, thank you.